Praise lord. మహాదేవునికి మహిమ కలుగును గాక. Little Flock Ministry యూట్యూబ్ ఛానల్లో వీక్షిస్తున్న ప్రియులందరికీ ప్రభునామలో ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? ఈ కడవరి దినాల్లో, ఈ భయంకరమైన దినాల్లో ప్రభు మనకి ఒక శ్రేష్టమైన మాట చేయూతనిస్తున్నాడు, భరోసా ఇస్తున్నాడు. డెబ్బై మూడవ కీర్తన ఇరవై నాలుగో వచనంలో, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఇది ఒక ఉన్నతమైన దర్శనంతో కూడిన మాట. నిన్ను ఈరోజు ధైర్యపరుస్తుంది. నువ్వు నడవలేని స్థితిలో ఉన్నావు, నీకెవరూ సహాయం చేయలేని పరిస్థితులు నిన్ను వెంటాడుతున్నాయి. ఒక ఫంక్షన్ తీసుకుంటే ఒక ఆఫీస్కి వెళ్దామంటే, ఒక హాస్పిటల్కి వెళ్దామంటే, దేవుని మందిరానికి ఎక్కిపోదామంటే నీకు సహాయం చేసేవాళ్ళు లేరు. నువ్వు నమ్ముతున్నావా? సుమియోను నిండు ముసలితనమందు దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు. అంచేత సుమియోను దేవుని ఆత్మచేత కొనుపోబడ్డాడు. ఈరోజు మహిమ అనే దాని గురించి నిర్వచనం ఆలోచించండి. ఆ గొర్రెల కాపరి చుట్టూ మహిమ ఆవరించెను. మరియా తను ఉన్న గదిలో మహిమ ఆవరించింది. ఈరోజు దేవుని మహిమ మనల్ని ఆవరిస్తే నీ నడవలేని కాళ్లను నడిపించగల శక్తిమంతుడు. స్తోత్రం. నీ ఆలోచన చేత, ఏంటి ఆలోచన? దేవుని వాక్యం మీద బేస్ అవ్వాలి. నన్ను స్వస్థపరచు దేవుడు నాకున్నాడని నమ్మాలి. స్వస్థత శీఘ్రముగా ఆయన పొందిన గాయం చేత మనకు దొరుకుతుంది. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే వాగ్దానం పరిపూర్ణంగా నమ్మితే ఆయన ఆలోచన మన బ్రెయిన్లోకి రావాలి, మన తలంపుల్లోకి రావాలి. ఆ ఆలోచనే నిన్ను రోగిగా ఉన్న లేవనెత్తాడు. యోబు ఒక మంచి మాట అంటాడు, నేను ఆరాధిస్తున్న దేవుడు పరిశుద్ధుడు, ఆయన మాట తప్పుటకు నరుడు మాత్రము కాదు. అంత బలహీనతలో ఉండి నమ్మకముగా ఉన్నాడు. అతని ఆలోచన అతను ఒక మహిమేశ్వర్యములోకి, అనగా నలభై రెండవ అధ్యాయం యోబు గ్రంథం పదవచనంలో చూస్తే, అతను ప్రార్థన చేస్తే కానీ స్నేహితులకు విముక్తి దొరకలేదు. అతను మొదటి స్థితి కంటే కనపడిస్తే మరింత ఆశీర్వాదం. నీవు దేవునితో నడిస్తే నీ స్థితి అందరూ చూసి ఈడి పని అయిపోయిందిరా, ఈడి పని అయిపోయింది, ఈమె పని అయిపోయింది, వీళ్ళ కుటుంబం ఇంతే ఇంకా అనుకుంటున్నారు చూసావా. కానీ ఆయన ఆలోచనలోకి నువ్వు ప్రవేశించు. నీ ఆలోచన నాకు రావాలి ప్రభా అని నువ్వు ఆయన వైపు చేతులు ఎత్తితే నిన్ను చేపట్టుకుంటాడు. బర్తలోమైన గుడ్డివాడు కన్నులు తెరిచిన దేవుడు, పులరా ఆ సుకారమైన దేవాలయం దగ్గర కుంటివాడు పరుగులు పెట్టి పునర్ విభ్రాంతులు ఇచ్చిన దేవుడు ఒక్కడే. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఒక్కడే. ఆయన వైపు నువ్వు చేతులు ఎత్తితే, ఆయనతో ఆయనతో సహవాసం చేస్తే పులరా మహిమ అనగా దేవుని మందిరంలోకి నడిపిస్తాడు. ఆ మహిమను చూసి అనేక మంది సంతోషిస్తారు. ఈనాడు నడవలేని స్థితిలో ఉన్నావా?
ఆ వీధి గుండా వెళుతుంటే నీ కుటుంబానికి కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయా? నీ గురించి చెడు మాటలు నీ చెవును పడుతుంటే భయమేస్తుందా? భయము నుంచి విడిపించి, భద్రతను కల్పించి, చేయి పట్టుకుని నడిపించి, పిల్లల కొండలలో లోయలలో ఎత్తైన పర్వతాలు ఎక్కించగల దేవుడు నీ కన్నీళ్లను తూసి, నీ కన్నీళ్లను తుడిచి, నిన్ను చూసి సంతోషించేవారిగా ప్రజలను చేసి, నీ హృదయాల్లో గొప్ప మహిమ, నీ ప్రాంగణములో మహిమ, నువ్వు వెళ్తున్న మార్గం అంతా దేవుని మహిమ ఆవరించి, నిజముగా వీడు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్పవాడో ఒకానొక స్థితి చూడు అని ప్రజలు చెప్పుకునేలా చేస్తాడు. నమ్ముతున్నావా? మోకరించి చేతులెత్తి ప్రార్థన చేసుకో. ఆయన మేఘము నిన్ను ఆవరించి నడిపించి ఆదరించి సాక్షిగా నిలుపునుగాక. ఆమేన్.